ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ కూడా నమస్కారాలు. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయగలరు. మీరు లైక్ చేస్తేనే ప్రతిరోజు నేను మీ ముందుకు రాగలను. ఇక ఈరోజు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. జనవరి 24వ తారీఖున ఉదయం 10 గంటలకు ఏప్రిల్ నెలకి సంబంధించి ఆన్లైన్లో Tirumala 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు రిలీజ్ చేస్తారు. వీటిని బుక్ చేసుకోవాలి అంటే నేను చెప్పిన రూల్స్ పాటిస్తే ఖచ్చితంగా మీకు టికెట్ అనేది దొరుకుతుంది. I mean book చేసుకోగలరు. అలాగే అదే రోజు మధ్యాహ్నము 3 గంటలకు Tirumala Tirupati Talakona రూములు విడుదల చేస్తున్నారు. ఆన్లైన్ రూములు బుక్ చేసుకోండి. నేను ఈ వీడియోలో క్లియర్ కట్గా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. పూర్తిగా వింటే ఖచ్చితంగా మీరు టికెట్లు బుక్ చేసుకోగలరు. ముందుగా మార్చ్ వరకు కూడా అన్ని రకాల ఆన్లైన్ 300 రూపాయల దర్శన టికెట్లు అయిపోయాయి. ఇక ఏప్రిల్ వాళ్ళు మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ఫస్ట్ మీ మొబైల్లోనైనా మీ ల్యాప్టాప్లోనైనా డెస్క్టాప్లోనైనా ఎక్కడైనా కూడా మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి క్లియర్ కూకీస్, క్యాక్ అని అంటాం, వైరస్ అంటాం, వీటిని నీట్గా క్లియర్ చేసుకోండి, డిలీట్ చేసుకోండి. అప్పుడు మీ ల్యాప్టాప్ అయినా మొబైల్ అయినా బుకింగ్కి ఎటువంటి ఇబ్బంది మిమ్మల్ని పెట్టదు. Second point, high speed internet మీ దగ్గర ఉండాలి. మంచి స్పీడ్ ఉండాలి ఇంటర్నెట్. ఏదో 1 జీబీలు అట్లా మనకి 2 జీబీలు ఇవి కూడా మనకి పెద్దగా స్పీడ్ సరిపోదన్నమాట. ఇక థర్డ్ పాయింట్, ఖచ్చితంగా 30 రోజుల టైం గ్యాప్ అనేది మీరు బుక్ చేసుకోవడానికి ఉందా లేదో చెక్ చేసుకోండి. అనగా గతంలో ఈ టికెట్లు 300 రూపాయల టికెట్లు బుక్ చేసుకుని ఉంటే కనీసం 30 రోజుల లోపల మీ ఆధార్ నెంబర్ అయినా, మీ ఈమెయిల్ ఐడి అయినా, మీ మొబైల్ నెంబర్, ఈ మూడు కూడా ఈ బుకింగ్ చేసుకోవడానికి రిపీట్ అవ్వకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే గత నెలలో తమ స్నేహితులకో బంధువులకో బుక్ చేస్తారు మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి. ఇప్పుడు వెంటనే మీకు ఏదో అవసరం వచ్చింది, ఏప్రిల్లో బుక్ చేసుకోవాలి, రావాలి దర్శనానికి అని మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తారు, మీరు బుక్ చేసుకోలేరు. అర్థమైందా? మీ మొబైల్ నెంబర్ కూడా గత నెలలో ఈ 300 రూపాయల టికెట్లు బుక్ చేసి ఉండకూడదు. మీ మొబైల్ నెంబరు, మీ ఆధార్ నెంబరు, మీ ఈమెయిల్ ఐడి యూజ్ చేసి ఉండకూడదు. అనగా ఈ 300 రూపాయల టికెట్లు బుక్ చేసుకోవడానికి. అర్థమైందా? ఫోర్త్ పాయింట్, మీ బ్యాంక్ అకౌంట్లో డబల్ అమౌంట్ పెట్టుకోండి. ఎందుకు అంటే సపోజు మీరు 4 టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంటున్నారు, అనగా 1200 రూపాయలు అవుతుంది. ఒక్కొక్క టికెట్ 300.
కొన్ని సందర్భాల్లో మీరు అంతా చక్కగా ఎంటర్ చేస్తారు, అమౌంట్ కట్ అవుతుంది, కానీ మీకు టికెట్ రాదు, ఫెయిల్డ్ అని వస్తుంది, అమౌంట్ డిడక్ట్ అవుతుంది, టికెట్ రాదు. అప్పుడు మీరు ఏం చేస్తారు, మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చి ప్రాసెస్ సెకండ్ టైం బుక్ చేసుకుంటారు. అప్పుడు మీకు అమౌంట్ అకౌంట్లో ఉండాలా. కాబట్టి మీకు టికెట్ రాకుండా అమౌంట్ కట్ అయింది అనుకో, టెన్షన్ పడద్దు, మీ అకౌంట్లో మళ్ళా క్రెడిట్ అవుతుంది. కానీ మీరు టికెట్ బుకింగ్ అనేది మీకు ఆగిపోకూడదు. కాబట్టి డబల్ అమౌంట్ పెట్టుకోవడానికి సేఫ్ సైడ్గా పెట్టుకోండి. అర్థమవుతుందా? డబల్ అమౌంట్ ఉంటే మీకు బెటర్ అనమాట. ఇక పేమెంట్ చేసేటప్పుడు యూపీఐ ఉంది, డెబిట్ కార్డు ఉంది, క్రెడిట్ కార్డు ఉంది, నెట్ బ్యాంకింగ్ ఉంది. ఈ 4 పద్ధతిలో యూపీఐని మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు, ఈ నెట్ బ్యాంకింగ్ ఏంటంటే మీరు మరలా ఆ పోర్టల్లోకి పోయి మీరు దాన్ని అది అథెంటికేట్ చేసి దాన్ని అది ఓకే చేయడానికి కనీసం 30 సెకండ్స్ అయినా పడుతుంది. కానీ యూపీఐకి ఆ బాధ లేదు మనకు. చక్కగా యూపీఐ నెంబర్ కొట్టేస్తాం, మొబైల్కి మెసేజ్ వస్తుంది, యాక్సెప్ట్ అంటాం. ఇది జస్ట్ మ్యాటర్ ఆఫ్ 30 సెకండ్స్. కానీ నెట్ బ్యాంకింగ్ ఇవన్నీ అనుకోండి, మీరు సివివి నెంబర్ ఎంటర్ చేయాలా, అవన్నీ మీరు ఎంత Control C Control V copy paste చేసినా టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా యూపీఐతో చేయడానికి ట్రై చేయండి. ఇదొక బెటర్ రిజల్ట్ అని నాకు పర్సనల్గా అనిపించింది, మీకు చెప్పాను అనమాట. సో నేను చెప్పినటువంటి ఈ రూల్స్ అన్ని మీరు పాటించండి, ఓకేనా? అలాగే మీ డీటెయిల్స్ అన్నీ, అనగా మీరు ఎంతమందిదైతే, అంటే ఒక బుకింగ్లో 6 మంది బుక్ చేసుకోవచ్చు. ఈ 6 మంది డీటెయిల్స్, వారి పేరు, వారి వయసు, వారి ఆధార్ కార్డ్ డీటెయిల్స్ తప్పకుండా మీరు ముందుగానే ఒక ఎక్సెల్లోనైనా క్లిప్ బోర్డ్లోనైనా సేవ్ చేసి పెట్టుకోండి. మీరు ఓపెన్ చేయగానే Ctrl C Ctrl V విధానం ద్వారా వెంటనే పేస్ట్ చేసి బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇక్కడ కూడా మీరు రేపు 24వ తారీఖున మీరు ఓపెన్ చేసి మేము టైప్ చేస్తాం అప్పుడు బుక్ చేస్తాం అంటే కుదరదు, ఈ లోపల టికెట్లు అయిపోతాయి, ఓకేనా? రోజుకి కనీసం 20,000 టికెట్లైనా రిలీజ్ చేస్తారు ఒక్కొక్క రోజుకి. ఇక ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. 300 రూపాయల టికెట్లు బుక్ చేసుకోవాలి అంటే. ఇక ఈ బుకింగ్ రాదు, మేము ఎప్పుడూ చేయలేదు, నేర్చుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పెడతా, చూసి ఒకసారి ఐడియా కోసం చూడండి, ఓకేనా? ఇక రూములు బుక్ చేసుకోవాలి అంటే మీకు దర్శనం టికెట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అది ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ సేవల ద్వారా సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన, కళ్యాణము, ఆర్జిత సేవా టికెట్లైనా, కళ్యాణము, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ, ఇటువంటి సేవా టికెట్లైనా, అలాగే 500 రూపాయల వర్చువల్ పార్టిసిపేషన్ అయినా ఏదైనా ఉన్నా పర్వాలా, వయోవృద్ధులు, వికలాంగులు, అంగ ప్రదక్షిణ, ఇటువంటివి ఏ టికెట్లు ఉన్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు, ఓకేనా?
ఏదో ఒక టికెట్ మీకు ఆన్లైన్లో ఉండాలి. 300 రూపాయల టికెట్ అయినా ఏదైనా, అప్పుడే మీరు బుక్ చేసుకోగలరు. అలాగే ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకోవాలి అంటే <coughs> సారీ, ఇద్దరు వ్యక్తుల డీటెయిల్స్ అనేది మీరు ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. అంటే ఇద్దరు పర్సన్ టికెట్స్ ఉండాలి. సపోజ్ 300 రూపాయల టికెట్ ఒక వ్యక్తి బుక్ చేసుకొని రూమ్ బుక్ చేసుకోలేడు. అదే ఇద్దరు పేర్లతో 300 రూపాయల టికెట్ నువ్వు బుక్ చేసుకుని ఉంటే మీకు రూమ్ బుకింగ్ ఉంటుంది. సో ఇద్దరు డీటెయిల్స్ అనేది ఖచ్చితంగా ఇద్దరు పర్సన్స్ టికెట్ బుకింగ్ అనేది ఒక బుకింగ్లో జరుగుండాలా, అప్పుడే మీకు రూము మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. అర్థమైందా? ఇక ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకునేటప్పుడు కూడా చాలామంది ఎంత డబ్బులు అవుతాయి, అసలు స్లాట్స్ ఏంటి అని అడుగుతారు. 100 రూపాయల రూమ్ ఉంటుంది, 1000 రూపాయల రూమ్ ఉంటుంది, 1500 రూమ్ ఉంటుంది. ఈ మూడిట్లో మీరు ఏదైనా బుక్ చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకోవాలంటే అడ్వాన్స్ పేమెంట్ పే చేయాలి. 100 రూపాయలకి అనుకోండి ఎక్స్ట్రా 500 పే చేయాలి, 1000 రూపాయలకి ఇంకొక ఎక్స్ట్రా 1000 రూపాయలు, అట్లా ఎక్స్ట్రాగా అడ్వాన్స్గా వన్ డేకి మీరు పే చేయాలా. ఇక ఇక్కడ కూడా మీకు ప్రాబ్లం వస్తుంది. డబల్ అమౌంట్ ట్రిపుల్ అమౌంట్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే ఒక్కొక్కసారి మనము పేమెంట్ చేస్తాము, రూమ్ బుకింగ్ అవ్వదు, తిరిగి వెనక్కి వచ్చి మళ్ళీ చేయాల్సి వస్తుంది. కాబట్టి డబల్ ట్రిపుల్ అమౌంట్ డబల్ ఎలాగో పెట్టుకోవాలి రూమ్కి, ట్రిపుల్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇక్కడ కూడా యూపీఐతోనే చేయండి, హై స్పీడ్ ఇంటర్నెట్ పెట్టుకోండి. ఇక దీనికైతే డీటెయిల్స్ ఏం అవసరంలా, మీరు టికెట్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా బుకింగ్ హిస్టరీలోకి వెళ్ళి సెలెక్ట్ దర్శన్ బుకింగ్లో మీరు ఏ టికెట్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో అది సెలెక్ట్ చేసుకుంటే మీకు పక్కనే బుక్ అకామిడేషన్ అని హైలైట్ అవుతుంది. మీరు ttdevasthanam.ap.gov.in website open చేస్తే పైన మీకు బ్లూ కలర్ టాస్క్ బార్ లాగా అక్కడ మీకు బుకింగ్ హిస్టరీ అని ఉంటుంది. అక్కడ ఒకసారి క్లిక్ చేసి చూడండి, మీకు అంతా కనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళి బుక్ అకామిడేషన్ కొట్టండి. తిరుమల రూమ్, ఆ తర్వాత తిరుమల తిరుపతిని అడుగుతుంది. ఇక రూమ్ బుక్ చేసుకునేటప్పుడు క్యాలెండర్లో కూడా మీరు ఏ రోజైతే దర్శన్ టికెట్ బుక్ చేసుకున్నారో ఒక రోజు ముందు కానీ ఆ రోజు కానీ మీరు బుక్ చేసుకోగలరు రూమ్ అనేది. సపోజ్ మీరు 20వ తారీఖున టికెట్ బుక్ చేసుకున్నారు, మీరు ఏం చేయగలరు, 19వ తారీఖు కానీ 20వ తారీఖు కానీ రూమ్ బుక్ చేసుకోగలరు. అంతేగాని 21కి మీరు బుక్ చేసుకోలేరు. కొంతమంది అడిగారు, మేము 2 రోజులు రూమ్లో ఉండొచ్చా, 2 రోజులు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చా అని. ఆన్లైన్లో 2 డేస్ అయితే మీరు బుక్ చేసుకోలేరు. ఎవరైనా ఒక రోజుకి బుక్ చేసుకుని సెకండ్ డే అక్కడ ఉండొచ్చు. ఓకేనా? ఇక రూమ్ బుక్ చేసుకునేటప్పుడు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే చెక్ ఇన్ టైం స్లాట్ అని ఉంటుంది, దాన్ని మీరు తెలుసుకోండి. ఈ చెక్ ఇన్ టైం స్లాట్లు 4 టైం స్లాట్స్ ఉంటాయి. ఒకటి ఉదయము 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటలు, రెండవది మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 6, మూడవది సాయంత్రం 6 నుంచి మీకు రాత్రి 12 అంటే 12 అంటే 11 గంటల 59 నిమిషాలు. ఇక నాలుగోది అర్ధరాత్రి 12 నుంచి ఉదయం 5 గంటల 59 నిమిషాలు. ఈ 4 చెక్ ఇన్ టైం స్లాట్స్ ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఈ చెక్ ఇన్ టైం స్లాట్స్లో కల్లా మీరు తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర, దాని ఎదురుగా ఉన్నటువంటి రూమ్ అలాట్మెంట్ కౌంటర్లో మీరు బుక్ చేసుకున్న మీ రూమ్ స్లిప్ని చూపించి మీరు చక్కగా స్వామివారి రూమ్ని పొందగలరు. అంతేగాని మీకు అర్థం కాకుండా ఆ చెక్ ఇన్ టైం స్లాట్ ఏంటో కన్ఫ్యూజ్ అయిపోయి ఆ టైం కల్లా మీరు వెళ్ళిపోవాలా, చెక్ ఇన్ అవ్వాలా రూమ్ కోసము, ఆ రూమ్ అలాట్మెంట్ కౌంటర్లోకి వెళ్ళి మీరు చెక్ ఇన్ చేయించుకోవాలా. అంతేగాని అదేంటో తెలియకుండా టైం తర్వాత వెళ్ళారే అనుకోండి, వాళ్ళు మీకు రూము చెక్ ఇన్ ఇవ్వలేరు. వాళ్ళకి మీకు ఇవ్వాలని ఉంటుంది, కానీ కంప్యూటర్ యాక్సెప్ట్ చేయదు మీ బార్కోడ్ని. కాబట్టి మీరు ఈ 4 చెక్ ఇన్ టైం స్లాట్స్లో ఏ టైం స్లాట్ కన్నా తిరుమల కొండపైన చెక్ చేసుకోగలరో వెళ్ళి ఆ టైం స్లాట్ చెక్ చేసుకోండి. దాని ప్రకారమే మీ బస్ టికెట్ అయినా ట్రైన్ టికెట్ అయినా మీరు బుక్ చేసుకోవాలా. అర్థమైంది కదా? నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నీ కనుక మీరు పాటిస్తే ఖచ్చితంగా 300 రూపాయల టికెట్ రూము గ్యారెంటీగా వస్తుంది, డౌట్ అయితే లేదు. మరి మీకు అర్థమైంది కదా? మార్చ్ వరకు అన్ని టికెట్లు అయిపోయినాయి. ఏవైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో మార్చ్ వరకు వాళ్ళు అడగండి. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా ఏప్రిల్ వాళ్ళకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. ఓకే, ఈ నెల జనవరి 25వ తారీఖున రథసప్తమి సందర్భంగా జనవరి 24, 25, 26 తేదీలకు గాను స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు జారీ చేయబడవు. ఎందుకు అంటే రథసప్తమి నాడు రద్దీ అనేది తిరుమల కొండపైన ఎక్కువగా ఉంటుంది. ఈ రద్దీని కంట్రోల్ చేయాలి అంటే ఒకరోజు ముందు తర్వాత 3 రోజులు సర్వదర్శనం టోకెన్లు తిరుపతిలో ఇవ్వరండి. గమనిక, జనవరి 24కి సంబంధించిన సర్వదర్శనం టోకెన్లు ముందు రోజు అనగా 23వ తేదీన జారీ చేయబడవు. అనగా రేపు 23వ తారీఖున 24వ తారీఖు సంబంధించి టోకెన్లు ఇవ్వరు. ఈ విధంగా మీ అందరికీ కూడా 26వ తారీఖు వరకు కూడా ఎటువంటి టోకెన్లు ఇవ్వరు. తిరిగి మీ అందరికీ కూడా జనవరి 27వ తారీఖు సంబంధించిన ఎస్ఎస్డి టోకెన్లను జనవరి 26న జారీ చేయబడతాయి. అర్థమైంది కదండి? రథసప్తమి కారణంగా రేపటి నుంచి కూడా మీకు సర్వదర్శనం టోకెన్లు నిలిపివేస్తున్నారు. రేపటి దర్శనానికి ఎవరైనా టోకెన్లు తీసుకుంటే మీరందరూ దర్శనం చేసుకోండి. కానీ రేపు 23వ తారీఖున 24కు సంబంధించిన టోకెన్లు ఇవ్వరు. అలాగే 27వ తారీఖు సంబంధించిన టోకెన్లు 26న మీకు తిరుపతిలోని విష్ణు నివాసము, శ్రీనివాసము, భూదేవి కాంప్లెక్స్లో ఇస్తారు. నడక మార్గం టోకెన్లు కూడా 26వ తారీఖున మీకు ఇవ్వడం జరుగుతుంది, గమనించుకొని. ఇక రేపు ఎవరైనా దర్శనానికి వచ్చే వాళ్ళు ఉంటే నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకోండి. రేపటి నుంచి అనగా 23, 24, 25, 26 తారీఖులకి సంబంధించి ఎటువంటి దర్శన టికెట్ లేని వారు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి ఫ్రీ దర్శనంలో జాయిన్ అయ్యి దర్శనం చేసుకోండి. అలాగే రథసప్తమి రోజున ఎటువంటి ప్రత్యేక ప్రవేశ దర్శనాలు, రికమెండేషన్ లెటర్లు, ఎన్ఆర్ఐ ఇటువంటి చంటి పిల్లల దర్శనాలు కూడా రద్దు చేస్తారు. ఒకవేళ మీకు 300 రూపాయల టికెట్ ఉంటే దాని ద్వారా దర్శనం చేసుకోవచ్చు. Thank you so much for watching this video.